Welcome back everyone. ఈరోజు మేము చిలుకూరు బాలాజీ టెంపుల్కి వెళ్తున్నాం. నేను ఒక 8 మంత్స్ బ్యాక్ 11 ప్రదక్షిణాలు వేసి కోరిక కోరుకున్నా. అది నెరవేరితే 108 వేస్తా అని చెప్పి మొక్కుకున్నా. నేను కోరుకున్న 1 మంత్లోనే నా కోరిక నెరవేరింది. బట్ అప్పటి నుంచి నాకు టైం కుదరలేదు, ఎందుకంటే వీకెండ్స్లో వీళ్ళు ప్రదక్షిణాలు లోపల వేయనివ్వరు. అందుకు నేను వీక్ డేస్లో నాకు ఆఫీస్ వల్ల కుదరలేదు. So finally after many months Monday అయితే వచ్చాము. అండ్ టెంపుల్ చాలా పీస్ఫుల్గా ఉంది. ప్రదక్షిణాలు వేద్దాం అనుకుండే లోపే లోపల క్రౌడ్ చూసి షాక్ అయ్యా. ఇంతమంది కోరికలు నెరవేరాయా అని అనిపించింది నాకు. సరే అని ఇంక లేట్ చేయకుండా నేనైతే నా ప్రదక్షిణాలు స్టార్ట్ చేసేసాను. లిటరల్లీ నేను మార్నింగ్ 8కి స్టార్ట్ చేశాను. 8కి స్టార్ట్ చేస్తే మధ్యాహ్నం 12 అయింది. 4 అవర్స్ పట్టింది క్రౌడ్లో చేయడానికి. ఇంకా నాకు ఎలా అయిపోయిందంటే పరిస్థితి, ఇంకా ఆపేద్దామా అన్నంత అయిపోయింది. నా ఫీట్ అయితే అస్సలు సపోర్ట్ చేయలేదు. ఇంకా ఒక 2 అవర్స్కి నా లైఫ్లో ఫస్ట్ టైం నేను ఇంతసేపు నించోవడం. మీరు లిటరల్లీ నమ్మరు, ఇంకా 5 అంటే 5 రౌండ్లు ఉంది అనగా కూడా ఇంకా నేను ఆపేద్దామా అన్న రేంజ్కి వెళ్ళాను. పాపం కొంతమంది అయితే వచ్చి నాకు సజెషన్స్ ఇచ్చారు, ఇలా చెయ్యండి పెయిన్ రిలీఫ్ అవుతుంది అని చెప్పి. బట్ ఎనీహౌ 108 అయితే కంప్లీట్ చేసా. మధ్యాహ్నం 12 అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్ళేటప్పుడు. ఇంకా 12 అయింది కదా అని చెప్పి మేము హోటల్కి వెళ్ళి తినేసి వెళ్ళాం. వీడియో నచ్చితే do like, share and subscribe.